జగిత్యాల జిల్లాలో ఉద్యోగిని సెల్ఫ్ వీడియో సంచలనంగా మారింది. తనకు భర్త లేడని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని డీసీపీఓ హరీష్ పై ఫిర్యాదు చేశారు. మానసికంగా వేధిస్తున్నాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. జిల్లా బాలల సంరక్షణ శాఖ విభాగంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగిని కొన్ని రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. డీసీపీఓ హరీష్ పై జిల్లా కలెక్టర్ కు, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు ఫిర్యాదు చేసినా అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని మనస్తాపానికి గురయ్యారు. కొన్ని నెలలుగా టీఏడీఏ విషయంలో కూడా అవమానంగా మాట్లాడుతూ నన్ను ఎవరు ఏమీ చేయలేరన్నారు. చివరికి ఎవరి దగ్గరికి వెళ్లినా ఫలితం ఉండదని గ్రహించి సెల్ఫీ వీడియో ద్వారా తన సమస్యను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో జగిత్యాల జిల్లాలో ఈ పోస్టు సంచలనంగా మారింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని జగిత్యాల వాసులు డిమాండ్ చేస్తున్నారు.
నేను 26వ డేటు 3వ నెల 2025లో ఈ విషయంపై కూడా సార్ ఇతనితో హరాస్మెంట్ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది ఎక్కువ అవుతుందని కూడా సార్ నేను కలెక్టర్ సార్ కూడా లెటర్ ఇచ్చిన సార్. మళ్ళీ సార్ వడ్లూరు లక్ష్మణ్ కుమార్ సార్కి కూడా నేను ధర్మపురి వెళ్ళి ఇవ్వడం జరిగింది సార్. వాళ్ళు నాకు ఏ విధంగానైనా కూడా న్యాయం చేయలేరు సార్. మా డీడబ్ల్యూ నరేష్ సార్ కూడా సార్ తనకు మేము చెప్పుదామని పోయేవరకే సార్ మా మీద మొత్తం నెగిటివ్ చెప్పేసి సార్ మేము చెప్పే లోపే మమ్మల్ని ఇట్లా మా మీదనే 10 ఎక్కించి చెప్పడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టి సార్. ఆ సార్ మంచి వ్యక్తి సార్, ఆ సార్ వల్ల మాకు ఏ ఇబ్బంది లేదు సార్. మాకు వచ్చేసి ఈ డీసీపీఓ సార్ వల్లనే సార్ మొన్న ఆ ఉమెన్ కమిషన్ నుంచి మేము వేయకున్నా కూడా సార్ మా నలుగురు ఫీమేల్ స్టాఫ్ను కూర్చుండబెట్టి సార్ నేను మిమ్మల్ని నా జాబ్ పోతే మీ నలుగురు మిమ్మల్ని నేను ఉంచను ఉంచా, మీ ఎవరైతే వేసిరో వాళ్ళ సంగతి చూస్తా, వాళ్ళని ఏం చేయాలో నాకు చూస్తా అని చెప్పేసి సార్ బెదిరిస్తున్నాడు సార్. మొన్న 14th రోజు లెటర్ వచ్చినప్పటి నుంచి సార్ ఆ రోజు మమ్మల్ని బాగా చాలా బెదిరియడం జరిగింది సార్. ఆ విషయమై సార్ దాని విషయంలో కొంచెం కఠిన చర్య తీసుకోగలరు సార్. నమస్కారం sir, district child protection unit జగిత్యాలలో నేను వర్క్ చేస్తాను సార్.